నేను కాదు అదుపులో పెట్టుకోవాల్సిందే నువ్వు. ఇట్టాగే వాగితే వయసు కూడా మర్యాద ఇవ్వను, లాగి పెట్టొకటిస్తాను మోసాలే.
అయ్యా మీరు ఇట్రండి. ఏయ్, ఊరికి పెద్దయినా ఈయన్నే కొడతానంటావా? నీకు ఎంత ధైర్యం? నేనేం చేస్తానో చూడు.
నా డార్లింగ్ కుసుమి కాకుండా ఎవ్వరు నా దగ్గరికి వచ్చినా చంపి పడేస్తా. నీళ్లు ఎవరికి ఇయ్యనంటే ఇయ్యను, నేల పాలైనా పర్వాలేదు, నువ్వు పట్టుకో.
ఎవరైనా వచ్చే పిచ్చుకు కొట్టండి. ఈ ఊర్లో ఎవరు మొగాళ్ళు లేరా?
వచ్చేసారు మొగాళ్ళు.
నీళ్ళు నీళ్ళు
మన కోసమే ఓపెన్ చేసినట్టున్నారు. తాగు తాగు తాగు.
ఏయ్, నన్ను అడగకుండా నీళ్లు తాగడానికి ఎంత ధైర్యం రా మీకు? ఎవర్రా మీరు?
అట్లే అవ్వాలిరా.
బాలరాజు, ఆ నీలి రంగు చీర కట్టుకున్న పిల్లని చూడు, చాలా అందంగా ఉంది కదా.
నువ్వు తన కరెక్ట్ చేసుకో, తన పక్కనున్న జిమ్కి నాది.
అర్థమైంది. హాయ్, నీ పేరు తెలుసుకోవచ్చా?
కుసుమి.
కుసుమిత?
కాదు కాదు, కుసుమి.
బాగుంది బాగుంది.
ఇదే మా అమ్మా నాన్నలు పెట్టిన పేరు.
ఓ,
వీళ్లతో నీకేంది మాటలు, ఇంటికి పో.
మేమిద్దరం మాట్లాడుకుంటున్నాం కదా, సెంటర్లో దూరతామేంటి?
ఎవర్రా నువ్వు? ఏసేయండ్రా కొడుకుల్ని.
ఏయ్, రాయా ఇటు. పోమ్మా, నేను రాను.
అన్నా, బయటికి వద్దన్నా.
ఏయ్! ఏమైంది?
ఈ బ్యాంక్ సిరిగింది, జనం చూస్తే మానం పోద్ది.
ఏయ్, పోర్రా.
ఏయ్, రండ్రా, వచ్చేయండి. వీళ్ళతో మనకేంటి కొట్లాట? గెలిచింది మనమేరా.
బండి తీసుకురండి రా బండి.
ఏయ్, మా ఎమ్మెల్యే గారితో చెప్పి ట్యాంకులు రాకుండా చేస్తా. ఒక్క చుక్క నీరు కూడా దొరకదు మీకు. అయిపోయారు, అయిపోయారా మీరిద్దరు. శవాలు లేచిపోతాయి. ఏయ్! ఏయ్, వదలండ్రా, వదలండ్రా మిమ్మల్ని.
ఎక్కండి, ఎక్కండి రా, త్వరగా ఎక్కండి.
ఏ రైట్. ఏయ్, బొట్లేదేంటి? నీ మొగుడు పోయి ఎన్నాళ్ళైంది?
నాకు ఇంకా పెళ్లి కాలేదండి, పెళ్లి కాలేదు.
సారీ సారీ సారీ, ఏదో తెలియక అడిగా. వెళ్ళు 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 వెళ్ళు.
ఏ ఎందుకమ్మా అలా తిడతావు పసిపాప?
మరేందయ్యా, దొంగ సారాయి కాయడానికి ఎగేసుకుంటూ నీళ్ల కోసం వచ్చింది.
ఇదేమన్నా న్యాయమా? మీరే చెప్పండి.
పాప పేరేంటో?
కెంపి, కెంపమ్మ.
నమస్కారం.
ఆరేచి దానికి ఎందుకే దండ పెడుతున్నారు? ఆ జగ్గు గండి తరిమి కొట్టినట్టు ఈ సారాయి కాచి వాళ్ళని కూడా తరిమి కొట్టండి. ఏడాది నుంచో వస్తున్నారు, సారాయి కాచి ఊరు వాళ్ళ ఆరోగ్యాన్ని చెడగొడుతున్నారు. అవతలకి.
ఊర్లోకి ఎవరో వచ్చారు, వాళ్ళ ముందు తగులొద్దు. నువ్వు రాయే, నువ్వేం దిగులు పడుకునే ఉన్నాగా.
మీ ఇద్దరు మా ఇంటికి రండి బాబు.
మీరెవరో తెలియట్లేదండి.
ఈయన రామన్న, ఈ ఊరికి పెద్ద దిక్కు.
ఈయన కొడుకు జైలరు.
ఇవ్వండి.
తీసుకోండి.
Thanks games.
ఎవరు బాబు మీరు? పేర్లేంది?
చెప్పండి సార్.
ఇదిగో తీసుకో తాత. ఇదిగో తీసుకో.
నా పేరు నాగరాజు. వీడేమో బసవరాజు.
మా వాళ్ళ పేర్లాగున్నాయే, మా తాలూకు వాళ్ళేనా ఎట్టా?
అయ్యుండొచ్చు. ఐదారు తరాలకు ముందు మా వంశస్థులు ఇక్కడే ఎక్కడ ఉండేవారట. ఆ తర్వాత ఇక్కడి నుంచి వెళ్ళిపోయారు.
ఈ ఊరు వాళ్ళ కదా అంతే, ఊరు ఇడిచిపెట్టిపోయినారు.
యాన్నో మిమ్మల్ని చూసినట్టు అనిపిస్తోందప్ప. నన్ను మీరు యాడనైనా చూసినారా?
చెప్తారులే చెప్తారు.
మా తాత ముత్తాతలు మాలాగే ఉండేవాళ్ళు ఏమో, గట్టిగా స్టాంప్ వేసినట్టున్నారు. అందుకే మేము అచ్చం వాళ్ళలాగే ఉంటాం. మాది మీ ఊరే.
మా ఊరు వాళ్ళకి ఒక పేరంటూ ఉంటది. మీ అడ్రస్ ఎక్కడా?
అది చెప్పడం అంటే చాలా కష్టం సార్.
లేదు లేదు, ఇంటి పేరు లేంది అని.
ఇంటి పేరా? అది చాలా పెద్దగా ఉంటుంది సార్. మా చాలా పెద్ద కుటుంబం, చాలా పెద్ద ఇంటి కాదు కాదు కాదు, జాయింట్ ఫ్యామిలీ.
ఉమ్మడి కుటుంబమా? అదే అదే.
మా ఇల్లు చాలా పెద్దగా ఉంటుంది సార్, కోట మాదిరి. ఇంటి నిండా జనాలే. మమ్మల్ని ఇద్దరిని చూసుకోవడానికి స్పెషల్. బాగా ఎక్కువైందా? కట్ చేస్తా.
ఈ ఊరికి ఎందుకు వచ్చినారు మీరు?
అదొక పెద్ద కథలేండి. మేమిద్దరం